హ్మ్. అవును.
టోటల్గా చూస్తే ఒక్కొక్క ఎమ్మెల్యే దాదాపుగా మూడు వేల వెహికల్స్ దాకా మూవ్ చేసినట్టు అయింది ఒక నియోజకవర్గం నుంచి.
ఒక నియోజకవర్గం నుంచి. హ్మ్. అలాగా ఆరు జిల్లాలు.
నలభై నాలుగు నియోజకవర్గాలు టోటల్గా ఆ రేంజ్లో.
అదే. అదే. హ్మ్. హ్మ్. ఆ! అదే ఆరు జిల్లాలు.
ప్లస్ ఇక వెహికల్స్ల మీద ఇప్పుడు ఒకటేంటంటే మొదటి దాంతో పోల్చుకుంటే రోజు పోయే కొద్దీ కసి పెరిగింది వాళ్ళలో.
అవును.
ఒకటి ఎప్పుడైతే విపక్షాలని ఒక్కటైనాయి అన్నప్పుడు ఇతని మీద సింపతి వచ్చింది.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పటిదాకా మనకెందుకులే అని లైట్ తీసుకుంటున్నాడు కూడా మళ్ళీ పరిగెత్తుకుంటూ వచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఇక క్రమంగా ఆ సంఖ్య పెరుగుతూ ఉందన్నమాట.
హ్మ్.
ఈ లాస్ట్ సభ అనేటప్పటికి ఓసారి ఏంద్రా అక్కడ బాగా వచ్చారంట కదా లక్షల మందిని ఇక్కడ అనుకున్నాడు, మనం చూసొద్దాం ఓసారి అని బయలుదేరాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిన్న సభ లోపల కంటే కూడా సభ బయట స్ట్రక్ అయిపోయినటువంటి వాళ్ళు కనీసం రెండు మూడు లక్షల మంది ఉన్నారని అంచనా.
అవును. అదే ఆ వెహికల్స్ రాక్ లేకపోవడం, ట్రాఫిక్ జామ్ అయిపోవడం.
వెహికల్స్ కూడా రానివ్వలేని పరిస్థితుల్లో ఉండడంతో కొంతమంది అయితే దారిలోనే భోజనాలు చేసి వెనక్కి వచ్చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఆ స్థాయిలో రావడానికి కారణం ఏంటంటే చూసొద్దాం అంటే నాయకుల మీద ఒత్తిడి కూడా తెచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకళ్ళు చెప్తున్నారు బాపట్ల దగ్గర అయితే ఇది మగాళ్ళ మాత్రమేనంట అన్ని చోట్ల పిలిచింది, మహిళలను వద్దన్నారట.
హ్మ్.
మళ్ళీ అంతగా హడావిడిలో ఏదన్నా ప్రాబ్లం అవుతారని చెప్పి వద్దంటే కొంతమంది మహిళలు లేదు మేము వచ్చి తీరతామని చెప్పేసి వచ్చారట.
హ్మ్. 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 కానీ వచ్చారులెండి. హ్మ్. వచ్చారు. అవును. అవును.
ఎందుకంటే ఇటు డబ్బు వస్తుంది, రెండో పక్కన చూడాలి ఏందో ఆ హంగామా అనేటువంటి ఒక ఫీలింగ్.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఆ లక్షలాది మంది అన్నటువంటిది అక్కడ కనబడింది.
హ్మ్.
ఆ ఇంపాక్ట్ కార్యకర్తల మీద సైకలాజికల్ ఫీలింగ్.
హ్మ్.
అంటే ఇప్పటిదాకా మన పని అయిపోయింది అయిపోయిందని రోజు పేపర్లు చూస్తున్న వాళ్ళు, ఈనాడు జ్యోతి చూస్తున్న వాళ్ళు, ఎందుకంటే సాక్షిలు పెద్దగా చూడరు, ఈనాడు జ్యోతి చూస్తున్న వాళ్ళు అయిపోయిందేమో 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 అంటున్న వాళ్ళు, సిద్ధం సభల తర్వాత మనం అవ్వడం కాదురా బాబు ఇంకొంచెం బూస్ట్తో ఉన్నాం వాళ్ళతో కంపేర్ చేస్తే అనేటువంటి ఒక ధైర్యాన్ని తెచ్చిపెట్టింది.
అదే. అవును. హ్మ్. హ్మ్. కార్యకర్తల కోసం పెట్టిన సభ అది.
అంతే.
అంతేనా?
ఈ నాలుగు కూడా కార్యకర్తల మోటివేషన్ అంతే.
కార్యకర్తలకే. హ్మ్. పొత్తుల గురించి మాట్లాడదాం అని చెప్పి పొత్తుల గురించి మాట్లాడారు. ఆహ్, ఆయన జగన్మోహన్ రెడ్డి గారు నిన్న కాసేపు. అంటే కార్యకర్తల సభలో పొత్తుల గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముంది?
కార్యకర్తలకే కదా చెప్పడం, వాళ్ళ ముగ్గురు కలవడం అంటే మన శక్తి అంటే వాళ్ళే చూపెడుతున్నారని చెప్పడం కదా.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇప్పుడు మన శత్రువులు అందరూ ఏకమవుతున్నారు. మనకిప్పుడు ఆయన చెప్పింది ఆరుగురు శత్రువులు అని చెప్పాడు.
హ్మ్.
ఆరుగురు మన మీద బాణాలు వేస్తున్నారు అన్నాడు.
హ్మ్.
ఆరుగురు అంటే వీళ్ళని కూడా కలిపాడు, ఐఎన్డీఏ కూటమి కూడా, Congress, C P I, C P M, Telugu Desam, Janasena, B J P, మొత్తం ఆరుగురు మనల్ని టార్గెట్ చేశారు.
కాంగ్రెస్. ఆహా! వాళ్ళనా? హ్మ్. కాంగ్రెస్, C P I. ఆ! హ్మ్.
అది గుర్తుపెట్టుకోండి, ఇంటింటి దగ్గరికి వెళ్ళి చెప్పండి, నాకు పెద్దగా పదవి వ్యామోహం లేదు కానీ ఈ నేను లేకపోతే గనక ఆగిపోతాయి అని చెప్పండి ఇళ్ళకెళ్ళి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అంటే ఎలాగ జనాల్ని భయపె